వేల కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి దానికి వీళ్ళు టీడీఆర్ బాండ్స్ రిలీజ్ చేశారు. అందుట్లో టెన్ పర్సెంట్ దగ్గర వాళ్ళు కమిషన్ తీసుకున్నా కానీ రెండు వేల కోట్ల రూపాయలు అవుతుంది.
కమిషన్. ఎస్
రెండు వేల కోట్ల రూపాయల పైన అనేటువంటి దాని మీద ఇప్పుడు చర్చ జరుగుతూ ఉంది. కానీ దోపిడీకి ఏది కాదు అనర్హం అని ప్రతి దాంట్లో కూడా ఈ రకమైనటువంటి దోపిడీకి పాల్పడుతూ ఉంటే వీటన్నిటిని బయటికి తీసుకురావటమేమో కానీ వీటన్నిటిని చెప్పటం అని అంటే కొంచెం సిగ్గుపడాల్సి వస్తుంది.
అన్నారు.
ఒక దాంట్లో అంటే చెప్పొచ్చు, రెండు దాంట్లో అంటే చెప్పొచ్చు. ప్రతి దగ్గర తిరుమలలో జరిగినటువంటి నెయ్యి దగ్గర నుంచి, తిరుమలలో జరిగిన అన్నప్రసాదాల దగ్గర నుంచి, ఇక ప్రతి దగ్గర చివరకు హుండీలో కూడా దోపిడీ చేసిన పరిస్థితి, టీడీఆర్ బాండ్లో దోపిడీ చేసిన, పేద ప్రజల భూములు లాక్కోవటం, మైనింగ్ దోపిడీ, ఇసుక దోపిడీ, మద్యం దోపిడీ, ఇక ఈ రకమైనటువంటి దోపిడీలన్నీ చెప్పాలంటే ప్రతిరోజు కొత్త అంశాలు ప్రతిరోజు ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటకు వస్తున్నటువంటి పరిస్థితి. అనిల్ ఉన్నట్లున్నాడు.
బయట ఒకటి, బయట కూడా ఒకటి ఉంది సార్.
అనిల్ ఒకసారి బయట ప్లే చేయండి.
ఎస్, బయట ప్లీజ్.
పశ్చిమ గోదావరి జిల్లాలో తణుకు కేంద్రంగా చేసుకుని మాజీ మంత్రి కారుమూరి వెంకటనాగేశ్వరరావు ఆయన శాసనసభ్యులుగా ఉండగానే టీడీఆర్ బాండ్లనే ఒక భారీ కుంభకోణం చేశారు. కాగితాల్లో పెట్టి సంబంధం లేని ప్రాంతాల్లో దాని యొక్క భూమిని సేకరించి దానికి బాండ్లు ఇవ్వడం అనే కార్యక్రమం ముసుగులో వాళ్ళ అధినాయకుడు జగన్కే తెలియనటువంటి ఒక కొత్త కుంభకోణం సృష్టించినటువంటి చరిత్ర సృష్టించిన వ్యక్తి. దీన్ని ఆసరాగా తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా తిరుపతి, విజయవాడ, విశాఖపట్నం, చిత్తూరు ఈ ప్రాంతాల్లో కూడా సుమారు యాభై వేల కోట్లు జరిగింది. ఒక తణుకు ప్రాంతంలో పదకొండు వందల కోట్ల రూపాయలు భూదందాల ముసుగులో చేయడం జరిగింది.
Yes.
Right Anil,
Sir good evening sir.
good evening. ఏంది, ఎంతవరకు వచ్చింది విచారణ? విచారణ మొదలుపెట్టారా? దీనిపైన తణుకు ఎమ్మెల్యే రాధాకృష్ణ కూడా దీని మీద ప్రశ్నించాడు, విచారణ చేయాలన్నారు. చాలామంది దీని మీద విచారణ చేయమని కోరుతూ ఉన్నారు. ఏంటి అసలు ఏం జరగబోతుంది? ఎటువంటి ప్రొసీడింగ్స్ జరగబోతున్నాయి? ఎటువంటి యాక్షన్ రాబోతుంది?
అంటే వైసీపీ ఐదేళ్ల పాలనలో సార్ అవినీతికి కేర్ ఆఫ్ అడ్రస్ అనే విషయాలు అనేక ఉన్నాయి. వాటిలో టీడీఆర్ బాండ్లు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కానీ విభజన ఆంధ్రప్రదేశ్ లో కానీ ఎప్పుడు కూడా ఇలాంటి స్కామ్ మనం వినుండం సార్. ఇంత పెద్ద ఎత్తున మొదటగా తణుకులో వచ్చాయి. అక్కడ ఎవరైతే మంత్రిగా పనిచేశారో కారుమూరి నాగేశ్వరరావు గారు పెద్ద ఎత్తున రెండు వేల కోట్ల రూపాయల వరకు టీడీఆర్ బాండ్లు స్కామ్ కు పాల్పడ్డారంటూ కూడా ఆరోపణలు ఫస్ట్ ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు వచ్చాయి.
ఓకే.
కానీ ఆ తర్వాత ఆయన మంత్రి అయ్యారు సార్. అయితే తర్వాత తిరుపతి, విశాఖపట్నం, గుంటూరు, విజయవాడ, రాజమండ్రి ఇలా కాకినాడ అనేక ప్రాంతాలలో దాదాపు పదివేల కోట్ల రూపాయలకు సంబంధించి టీడీఆర్ బాండ్లు ఏదైతుందో చాలా దారుణంగా ప్రజా సంపదకు లూటీ కొట్టి పెద్ద ఎత్తున దోపిడీకి పాల్పడ్డారు. వాటిల్లో రెండు వేల కోట్లు అధికారులకి లంచాల రూపంలో ప్రజాప్రతినిధులు చెల్లించి ఈ మొత్తం తతంగాన్ని నడిపారు. అప్పుడు మున్సిపల్ శాఖ సంబంధించి కీలక అధికారిగా పనిచేసినటువంటి శ్రీలక్ష్మి గారు ఈ మొత్తం వ్యవహారాన్ని పర్యవేక్షణ చేస్తానని చెప్పి ఆమె కూడా కొంత అవినీతికి పాల్పడ్డారనే ఆరోపణలు, విమర్శలు పెద్ద ఎత్తున ఉన్నాయి. కోర్టులో కూడా ఈ మొత్తం వ్యవహారం ఉన్న ఇవాళకి ఎక్కడా కూడా చర్యలు అయితే జరగలేదు. కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత జరిగిన పరిణామాలు మొత్తాన్ని ఒక అంచనా వేసి ఆలోచన చేసిన తర్వాత విచారణకు ఆదేశించింది.
ఓకే.
ప్రాథమిక విచారణ కూడా మొదలుపెట్టింది సార్. శాఖాపరంగా కూడా ముందుకెళ్లే ఆలోచన కనిపిస్తోంది.
రైట్.
మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ చాలా ప్రెస్టేజ్ గా తీసుకున్నారు.